వాక్యం వింటున్న బిడ్డలారా, శ్రమలనే సింహాలు నీ చుట్టూ ఆవరించినప్పుడు నీవెట్లా బ్రతకాలో తెలుసా? నీవు కూడా ఒక సింహంలాగా దేవుని ఎదుట బ్రతకాలి. వాక్యం అంటుంది కదా, దుష్టుడు తరమకుండానే పారిపోతాడు, నీతిమంతుడు సింహంలాగా ధైర్యంగా ఉంటాడు. ఎంత ప్రార్థన చేసినా సింహాల బోలు ఎదురైందా? ఎంత నీతిగా బ్రతికినా అగ్నిగుండంలో పడక తప్పలేదా? ఎంత యథార్థంగా బ్రతికినా యోబు జీవితంలో ఆపదలు వచ్చినాయి కదా. ఆ ఆపదల మధ్యలో అలాంటి పరిస్థితులు నీకు ఎదురైనప్పుడు అయ్యో దేవా నాకెందుకు ఇంత అన్యాయం చేశావు అని అనలా. ఆ చెరసాలలోకి, సింహాల బోనులోకి దానియేలు ఒక సింహంలాగా వెళ్ళాడు. సమస్యలని చెరని ఆవరించినప్పుడు అయ్యో నా దేవుడు నన్ను మర్చిపోయాడేమో అని అనొద్దు, నా దేవుడు నన్ను విడిచిపెట్టాడేమో అని అనొద్దు, నేను చేసిన పాపమే నన్ను ఇట్లా తీసుకెళ్ళిందేమో అని పదే పదే నిన్ను నువ్వు నిందించుకోవద్దు. ఆ సింహాల బోనులోకి ఒక సింహంలాగా దేవుని ఎదుట నువ్వు అడుగు పెట్టుదువుగా.